హలో అండి, అందరికీ నమస్తే. Nindu Noorella Saavasam సీరియల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ప్రిన్సిపల్ గారు టీసీ తీసుకొని రావడానికి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం మేడం అని చెప్పి మిస్సమ్మ ఆపుతుంది. మీరు టీసీతో పాటు కంప్లైంట్ పేపర్ కూడా అటాచ్ చేయండి మేడం అని చెప్పి అనగానే ప్రిన్సిపల్ షాక్ అయిపోతుంది. ఏంటి మేడం, నేను తెల్ల పేపర్ అటాచ్ చేయమంటే మీరు తెల్ల మొహం వేశారు అని చెప్పేసి అంటుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండానే ఇక్కడ దాకా వచ్చాను అని అనుకున్నారా? మీరు మీ పర్సనల్ పగ తీర్చుకోవడం కోసం లిల్లీని కొట్టింది అన్న రీజన్ అడ్డు పెట్టుకుని మమ్మల్ని ఇక్కడ దాకా పిలిపించారు. నేను మీరు ఫోన్ చేసి రమ్మని చెప్పగానే అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని లిల్లీ వాళ్ళ మదర్కి కాల్ చేశాను. ఆవిడ జరిగింది మొత్తం చెప్పింది. మీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే అంజు పాప నిన్న సాయంత్రమే లిల్లీకి సారీ కూడా చెప్పేసింది. కానీ మీరే మీ పర్సనల్ పగ తీర్చుకోవడానికి ఇలా చేస్తున్నారు మేడం. ఇందాక ఏదో అన్నారు, తల్లి లేని పిల్లలు అలా వదిలేస్తున్నాను అని. వీళ్ళకు తల్లి లేదని ఎవరు చెప్పారు మేడం? వీళ్ళకి ఈ మిస్ అమ్మ ఉంది, ఈ అమ్మ ఉంది, ఎప్పటికీ కాపాడుకుంటూ ఉంటుంది. నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో నాకు ఒక క్లారిటీ ఉంది. మీరే ఒక విషయం మర్చిపోయినట్టున్నారు, వీళ్ళకి అమ్మ ఉంది అని చెప్పేసి అనగానే ఇక ప్రిన్సిపల్ గారు అయితే తన మనసులో అమ్మో జరిగింది మొత్తం తెలుసుకొని వచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకోసారి ఇలాంటివి ఏవైనా రిపీట్ అయితే మాత్రం అస్సలు బాగోదు మేడం అని చెప్పేసి బాగి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో రాథోడు, మేడం ఇంతకు ముందున్న అమ్మ చాలా మంచివారు, ఎదుటి వాళ్ళు బాధపడతారేమో అని చెప్పేసి తను చేయని తప్పును కూడా తన మీద వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడున్న అమ్మ తన పిల్లల జోలికి ఎవరైనా వస్తే శివంగిలా మారిపోతుంది. చూడ్డానికి స్వీట్లానే ఉంటుంది. తన కుటుంబం తన పిల్లల జోలికి వస్తే శివంగి అయిపోతుంది మేడం, జాగ్రత్త, ఇంకోసారి ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయకండి, బాగా గుర్తుపెట్టుకోండి మేడం అని చెప్పేసి రాథోడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో మనోహరి లాకర్ రూమ్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అది ఎంతసేపటికి రాకపోవడంతో తీస్తూనే ఉంటుంది. ఇక అప్పుడే ఆరు అయితే, ఏంటే మను, నన్ను చంపి బూడిద చేసినా కానీ నీకు ఇంకా పగ తీరలేదా, ఎందుకే ఇలా చేస్తున్నావు, నేనేం ద్రోహం చేశానని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాథోడు ఇంకా మిస్సమ్మ ఇద్దరు అక్కడికి రావడంతో ఇదంతా గోరా చూసి మనోహరికి ఫోన్ చేస్తాడు. ఇక మనోహరి ఏమో కంగారు పడిపోతూ, ఈ గోరా ఒకడు ఎప్పుడు ఫోన్ చేయాలో కూడా తెలియదు, ఎందుకు గోరా ఫోన్ చేస్తున్నావు, నీతో ఫోన్ మాట్లాడితే నేను ఇక్కడ దొరికిపోతాను అని నీకు తెలుసు కదా, నేను అస్థికలు తీసుకొస్తాను అని చెప్పాను కదా, తీసుకొచ్చేస్తాను, కాస్త వెయిట్ చేయి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే గోరా అయితే, నువ్వు మాట్లాడకపోయినా దొరికిపోతావు మనోహరి, ఆ బాగి రాథోడు ఇద్దరు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అనగానే మనోహరి కంగారు పడిపోతూ వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడే ఆరు అయితే, రా మిస్సమ్మ రా, ఈ మనోహరి నా అస్థికలు తీసుకోవాలి అని చూస్తుంది, చూడవే ఇప్పుడు మిస్సమ్మకి నీ గురించి చెప్పి నువ్వు కనపడేలా చేస్తాను, అప్పుడు మిస్సమ్మ ఆయనకి ఫోన్ చేస్తుంది, ఆయనే నీ సంగతి చూస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ ఇక్కడ లాకర్ నెంబర్ 302లో ఉన్న అస్థికలు ఒకసారి చూడాలండి, అవి మా అక్కవి అని చెప్పేసి అడుగుతుంది. ఇక అతనేమో ఇందులో మీ పేరు, అడ్రస్సు, ఫోన్ నెంబర్ రాసి ఇవ్వండి మేడం అని చెప్పగానే ఇక మిస్సమ్మ అడ్రస్ మొత్తం రాసేస్తుంది. అతను లాకర్కి ఇవ్వగానే లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు అయితే మిస్సమ్మ మిస్సమ్మ ఇక్కడుంది మనోహరి అని అంటూ, అయ్యో రాథోడు ఉన్నాడు కదా, రాథోడు ముందు నేను మిస్సమ్మకి కనిపిస్తే నేను ఆత్మ అని మిస్సమ్మకి తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా మనోహర్ గురించి తెలిసేది ఎలా అని చెప్పేసి ఆరు కూడా కంగారు పడిపోతూ వెళ్ళి దాక్కుంటుంది. తర్వాత ఏమో మనోహరి అయ్యో నా చేతిలో డూప్లికేట్ అస్థికలు లేవేంటి అని చెప్పేసి చూస్తే అవి లాకర్ దగ్గరే ఉంటాయి. ఇక వెంటనే మిస్సమ్మ వచ్చేలోపు అవి తీసుకుని వెళ్ళి దాక్కుంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ ఈ అస్థికలు తీసుకుంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అసలు ఈ అస్థికలతో మనోహరికి ఏం పనో తెలుసుకోవాలి రాథోడ్, మనోహరి ఏదో ప్లాన్ చేయబోతుంది అని చెప్పేసి మిస్సమ్మ అనగానే అవును మిస్సమ్మ తెలుసుకుంటాను అని చెప్పేసి రాథోడు అంటారు. ఇక వాళ్ళు అస్థికలను తీసుకొని మళ్ళీ లాకర్లోనే పెట్టేసి అస్థికల కోసం మనోహరి వచ్చిందేమో కనుక్కోవాలి అని చెప్పేసి బయట కాపలా ఉన్న అతన్ని, ఏమండి ఈ అస్థికల కోసం మనోహరి అనే ఆవిడ ఏమైనా వచ్చిందా అండి అని చెప్పేసి అంటుంది. ఈ అస్థికల కోసం ఎవరు రాలేదు మేడం అని అతను జవాబు చెప్పగానే, సరే అయితే ఈ అస్థికల కోసం ఎవరు వచ్చినా ఇందులో రాసిన నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో మనోహరి ఆ లాకర్కి తెరుస్తుంది. డూప్లికేట్ అస్థికలు అక్కడ పెట్టి ఒరిజినల్ అస్థికలు తీసుకొని వచ్చి మనోహరి గోరాకిస్తుంది. ఇక గోరా అయితే ఆత్మ ఒక్క అడుగు దూరంలో ఉన్నావు నువ్వు, నేను నిన్ను బంధించేస్తాను చూడు, నిన్నేం చేస్తానో, నీ ద్వారా సర్వశక్తులు నాకు వచ్చేస్తాయి అని చెప్పేసి గోరా నవ్వుకుంటుంటాడు. ఇక అప్పుడే గోరాకి ఇంకో డౌట్ కూడా వస్తుంది, ఇవి నిజంగా ఆ ఆత్మవేనా మనోహరి అని చెప్పి అనగానే అవును అవి ఆ ఆత్మవే అని మనోహరి చెప్తుంది. అయితే ఇక నాకు సర్వశక్తులన్నీ వచ్చినట్టే అని చెప్పేసి గోరా అంటూ ఉంటే ఇక మనోహరి ఏమో మరి నా పని ఎప్పుడు చేస్తావు గోరా అని చెప్పేసి అంటే, నా పని అవ్వగానే నీ పని చేస్తాను మనోహరి, రేపే ఈ ఆత్మని బంధించేసి సర్వశక్తులు నేను తెచ్చుకుంటాను, తర్వాత ఒకేసారి నీ పనులన్నీ నేను చేసి పెడతాను అని చెప్పేసి గోరా అమరే వచ్చి నీ మెడలో తాళి కట్టేలా చేస్తాను, ఆ బాగీని అమర్ చేతులతో బయటికి పంపించేలా చేస్తాను అని చెప్పి గోరా అంటూ ఉంటే, మరి నా మెంటల్ మొగుడి సంగతి ఏంటి అని చెప్పేసి అనగానే, నీ గెలుపు మొదలయ్యేదే నీ మెంటల్ మొగుడి చావుతోటి మనోహరి, వాడిని చంపేసి నీ పనికి అడ్డు లేకుండా చేస్తాను అని చెప్పేసి గోరా అంటూ ఉంటాడు. సరే గోరా ఇక నేను వెళ్తాను అని చెప్పేసి మనోహరి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆరు అయితే ఈ గోరా అస్థికలు తీసుకొని నన్ను బంధించేస్తాడు, ఇక నా కుటుంబానికి నేను దూరం అవుతాను అన్న భయం లేదు, నా పిల్లలకు దూరం అవుతాను అన్న భయం లేదు, కానీ ఈ మనోహరి నా కుటుంబాన్ని ఏం చేస్తుందో అన్న భయమే నాకు ఎక్కువగా ఉంది. దేవుడా, మంచి మీద చెడు ఎప్పుడు గెలవకూడదు, మంచి మీద ఎప్పుడు చెడు గెలవకుండా నువ్వే చూడాలి అని చెప్పేసి ఆరు భయపడుతూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో.
అమరు వాళ్ళ బెడ్రూమ్లో నిల్చొని బాధపడుతూ ఉంటే ఇక అక్కడికి వచ్చిన ఆరు పిల్లల చిరునవ్వులతో, అల్లరితో, అత్తయ్య మామయ్య సందడితో ఎంతో కలగా ఉండే ఈ ఇల్లు ఆ మనోహరి అడుగు పెట్టడం వల్ల అన్నింటినీ కోల్పోయి ఎంత నిశ్శబ్దంగా మారిపోయిందో. రేపు ఆ ఘోర నన్ను బంధించేస్తాడండి, కానీ నేను ఈ ఇంటికి దూరం అయ్యేలోపు ఆ మనోహరి నిజస్వరూపం బయట పెట్టించాలి. ఆ మనోహర్ని అంతం చేశాకే ఈ ఇంటికి దూరం అవుతానండి అని చెప్పేసి ఆరు బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో అమరు ఆరు తన పక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అమర్ అలా బెడ్ మీద కూర్చోగానే ఆరు అమర్ దగ్గరికి వెళ్ళి తన కాళ్ళ దగ్గరే కూర్చొని, ఏవండి నేను జరిగింది మొత్తం ఎప్పుడూ డైరీలో రాస్తాను కదండి, ఆ మనోహరి చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ డైరీలో రాశానండి, ఒక్కసారి ఆ డైరీ చదవండి, ఆ డైరీలోని లాస్ట్ పేజీ చదవండి, మనోహరి గురించి మీకే తెలుస్తుందండి.
మనోహరి భార్య నుండి ఈ ఇంటిని కాపాడండి అని చెప్పేసి ఆరు చెప్తూ ఉంటుంది. ఇక అమర్కైతే తన చుట్టూ ఆరు ఉన్నట్టు, తనేదో తనకి చెప్తున్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.